తెలుగు పద్యం విందాం, నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల అందరికీ కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. ఈరోజు మనం విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. ముందుగా ఈ పద్యం యొక్క భావం మీకోసం. మనిషి తన దగ్గర ఏ సొమ్ము లేనప్పుడు, అంటే తనను పేదవాడిగా పుట్టించినందుకు ఆ దేవుని దూషిస్తాడు. కానీ ధనం సంపాదించినప్పుడు, ధనవంతుడైనప్పుడు <laughs> ఆ దేవుణ్ణే మర్చిపోతాడు. ఇదే మనిషికి దేవునికి సంబంధమై ఉంటుందేమో కదా. ఇక ఈనాటి సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని అన్వయించుకుని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. పూర్వకాలం పేదవాళ్ళందరూ తమ కష్టాన్ని నమ్ముకునేవారు. ఆ కష్టాన్ని నమ్ముకున్న తర్వాత కూడా వాళ్ళ కడుపు నిండకపోతే, దేవుడా నాకెందుకు ఇలాంటి బతికిచ్చావయ్యా, నేనేం పాపం చేశాను అని ఆ భగవంతుణ్ణి దూషించేవారు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. కంటికి కనిపించని భగవంతుని ఎదురించి పోరాడి అవసరమైతే ఆ భగవంతుడు ఉన్నటువంటి దేవాలయాలలో హుండీలను, విగ్రహాలను దోపిడీ చేసి దానిని డబ్బుగా మార్చుకుని హుందాగా దర్జాగా బ్రతికేటువంటి ఘరానారాయిళ్ళు నేటి సమాజంలో ఏమాత్రం సిగ్గుపడకుండా దొంగతనాన్ని వృత్తిగా చేసుకుని బ్రతికేస్తున్నారు. మరికొందరు వ్యాపారాలలో అబద్ధాలతో విపరీతమైన డబ్బు సంపాదించి తిన్నామా, సుఖపడ్డామా, దర్జాగా బతుకుతున్నామా లేదా అనే ధోరణిలో బ్రతికేస్తూ ఎప్పుడైనా ఆ భగవంతుడు గుర్తుకు వచ్చినప్పుడు తమ అక్రమ సంపాదనలో లక్షలకు లక్షలు హుండీలలో వేస్తూ తాము సంపాదించిన అక్రమార్జనలో కొంత భాగాన్ని ఆ భగవంతునికి సమర్పించుకుందాంలే అనే సంతృప్తితో హాయిగా బతికేస్తున్నారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, డబ్బు లేకపోయినప్పుడు మాత్రమే మనిషికి భగవంతుడు గుర్తొస్తాడు. సకల సుఖాలు ఉంటే అటువంటి వానికి దేవుడు గుర్తుకు రానేరాడు. ఇదేనా దేవునికి మనిషికి గల సంబంధం అని వాపోతున్నారు మన ప్రజాకవి వేమన. కాబట్టి మనిషిగా పుట్టినందుకు మానవత్వంతో మెలుగుతూ మన దగ్గర డబ్బు లేకపోతే కష్టపడి సంపాదించుకుని కడుపు నిండా భోంచేసి ఇంకా ఏమైనా మిగిలితే మన శక్తి మేరకు అవసరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా దానం చేస్తే ఆ పుణ్యం మనని ఎప్పటికీ కాపాడుతుంది. అంతే తప్ప మన పుట్టుకకే కారణమైన భగవంతుని నిరసించి ప్రవర్తిస్తే ఈవేళ తాత్కాలికంగా మనం సుఖ సంతోషాలను, కృత్రిమ ఆనందాలను పొందగలమేమో, కానీ భవిష్యత్తులో ఘోరమైన విపత్తులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయాలను గ్రహించి మనిషి తెలుసుకోవాలి, నడుచుకోవాలి. కేవలం డబ్బు లేకపోతేనే తనకి భగవంతుడికి సంబంధం ఉంది అని అనుకుని పుష్కలంగా డబ్బు వచ్చిన నాడు ఆ ఇంకా మనకి భగవంతునితో పనేమిటి అనుకుని బ్రతికేటువంటి మనుషులు తప్పనిసరిగా భగవంతునికి తమకు మధ్య ఉన్న సంబంధం అది కానే కాదు అని తెలుసుకోవాలి అని వేమన సూచిస్తున్నారు. కాబట్టి ఈ పద్యాన్ని, భావాన్ని మరొకసారి చదువుకుని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గల్గెనేమి దైవమేలా, తనకు దైవమునకు దగులాట మెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మనిషి తన దగ్గర సొమ్ము లేనప్పుడు, అంటే తాను బీదవాడిగా ఉన్నప్పుడు ఆ భగవంతుని దూషిస్తాడు. అదే పుష్కలంగా డబ్బున్నప్పుడు మాత్రం ఆ భగవంతుణ్ణే మర్చిపోతాడు. మనిషికి దేవునికి సంబంధం కేవలం ఇదేనా అని వాపోతున్నారు వేమన. అర్థమైంది కదా? ఈ పద్యాన్ని చక్కగా అందరూ నేర్చుకుని నరనరాన దాని భావాన్ని ఇంకించుకొని సమాజంలో ఎలా ప్రవర్తించాలో, డబ్బు ఉన్నప్పుడు కానీ డబ్బు లేనప్పుడు కానీ ఆ భగవంతునితో మన సంబంధం ఎలా ఉండాలో తెలుసుకుని మసులుకుంటారని ఆశిస్తూ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యమైన వేమన పద్యాన్ని విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.